హలో, నేను మీ cs rao. ఆరోగ్యం చెడగొట్టుకునే దానికన్నా ముందు జాగ్రత్తలు తీసుకోవడం better. Prevention is better than cure అన్నారు. సో కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా అదే ఆలోచిస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా అత్యవసర సమావేశాన్ని నిర్వహించుకొని ప్రస్తుతం వస్తున్నటువంటి hmpv అనేటువంటి వైరస్ దాన్ని అడ్డుకోవాలంటే కనుక ఖచ్చితంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని మార్గదర్శకాలను కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వాలకి. మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా ముందుకు వెళ్తున్నాయంటే ఖచ్చితంగా వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళకపోతే కరోనా 2 సమయంలో చెల్లించినటువంటి మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. మరోవైపు శరవేగంగా చైనా వైరస్ దూసుకొస్తుంది. చైనా నుంచి hmpv అనేటువంటి వైరస్, ఇది ప్రత్యేకించి చిన్నపిల్లలకి అలాగే వృద్ధులకి వీళ్ళకి ఎక్కువగా అటాక్ అవుతుంది. శ్వాసకోశ వ్యాధులకి గురయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. నెలల పిల్లలకి ఈ వైరస్ సోకింది గుజరాత్లో కానీ కర్ణాటకలో కానీ. ఇప్పటికీ గుజరాత్, కర్ణాటకలో నమోదైంది. ఎక్కువగా రద్దీగా ఉండేటువంటి ప్రాంతాల్లోకి మీరు తిరగద్దు, వెళ్ళొద్దు అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అలాగే మీరు చేతులు ఎప్పటికప్పుడు కడుక్కొని శుద్ధంగా ఉంచుకోండి, పరిశుభ్రంగా అని చెప్పి చెప్తుంది. భౌతిక దూరాన్ని పాటించండి అని చెప్పి ప్రభుత్వం గైడ్లైన్స్ని జారీ చేసింది. మరి భౌతిక దూరాన్ని పాటించండి అంటే దాన్ని పాటించాలంటే ఏం చేయాలి? వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చాలి ఉద్యోగులకి, లేదంటే సమూహాలుగా ప్రయాణం చేయాల్సి వస్తుంది. మెట్రో రైల్లో ప్రయాణం చేయాల్సి వస్తుంది, బస్సుల్లో ప్రయాణం చేయాల్సి వస్తుంది. అప్పుడు పక్కన ఉన్నటువంటి వాళ్ళు షేకండ్ ఇచ్చినా లేదంటే టచ్ అయినా కానీ ఒకరి నుంచి ఒకరికి ఈ వైరస్ సోకుతుందని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది. ప్రభుత్వం చెప్తున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం నడుచుకోవాలంటే కనుక ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఉండాల్సిందే. ఇప్పుడు దీని మీద రాష్ట్ర ప్రభుత్వాలు తర్జన భర్జన పడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి IT హబ్బులుగా బెంగళూరు, అలాగే హైదరాబాద్, ముంబై, ఢిల్లీ ఇలా మెట్రో సిటీస్ ఉన్నాయి. ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో కొన్ని లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు పనిచేస్తున్నారు, IT ఉద్యోగులు. కరోనా సమయంలో 2019 నుంచి దాదాపు ఇటీవల వరకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా చాలా కంపెనీలు హైబ్రిడ్ సిస్టమ్ని కొనసాగిస్తూ ఉన్నాయి. కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్నే కొనసాగిస్తూ ఉన్నాయి. అయితే ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు మాత్రం ఖచ్చితంగా ఆఫీస్కి రావాల్సిందే, మీరు ఆఫీస్లో ప్రజెంట్ కావాల్సిందే, అప్పుడే ప్రొడక్టివిటీ వస్తుందని చెప్పి వాళ్ళు నమ్మారు. అందుకే వాళ్ళు కంపెనీకి రావాలని చెప్పేసి నోటీసులు పంపించారు. ఆ సందర్భంగా చాలామంది ఎంప్లాయీస్ రిజైన్ చేయడానికి కూడా సిద్ధపడ్డారు. మిగిలినటువంటి కార్పొరేట్ కంపెనీలకు కూడా ఇలాంటి ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉద్యోగుల నుంచి వచ్చింది. దాంతో హైబ్రిడ్ సిస్టమ్ అని చెప్పి అలవాటు చేయడానికి ప్రయత్నం చేశారు.
అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రత్యేకించి తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో IT ఉద్యోగులు ఉంటేనే రాబడి ఉంటుంది, అటు ప్రత్యక్షంగా పన్నులు కానీ పరోక్ష పన్నులు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఐటీలో ఉండేటువంటి కంపెనీలు IT ఉద్యోగులు రప్పించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో ఒత్తిడి తీసుకొచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్, ప్రత్యేకించి కేటీఆర్ ఒత్తిడి తీసుకొచ్చారు. హైదరాబాద్లో ఉండేటువంటి IT కంపెనీల యాజమాన్యాలన్నిటికీ సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు అందరినీ రమ్మని చెప్పండి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వద్దు, ఆఫీసులో రావాల్సిందని చెప్పి కండిషన్స్ పెట్టండి అని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేయడంతో విధులైనటువంటి పరిస్థితుల్లో IT కంపెనీలు అన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ని రద్దు చేసి అందరూ ఆఫీసులు రావాలనేటువంటి ఆదేశాలు, అలాంటి మెయిల్స్ పంపించారు. అయితే కొన్ని కంపెనీలు ఆ మెయిల్స్ పంపించినప్పటికీ కూడా హైబ్రిడ్ సిస్టమ్ని అలవాటు చేసుకున్నాయి. కొన్ని కంపెనీలు అయితే ఇప్పటికి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కొనసాగించాలనేటువంటి ఆలోచనతో కొనసాగిస్తూ ఉన్నాయి. వాళ్ళకి కావాల్సింది ప్రొడక్టివిటీ. వాళ్ళకి ఎంప్లాయీస్ రోజు వస్తున్నారా రావట్లేదా అనేది ఇమ్మెటీరియల్. కార్పొరేట్ కంపెనీలకు ఎప్పుడు కూడా పని జరుగుతుందా లేదా, ఎంప్లాయీ ఎక్కడున్నాడు, అతను ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి ఇమ్మెటీరియల్. ప్రొడక్టివిటీ, వాళ్ళకి చెప్పినటువంటి టార్గెట్లను ఇన్ టైంలో రీచ్ చేస్తున్నారా లేదా, పూర్తి చేస్తున్నారా లేదా, ఇదే వాళ్ళకి కావాల్సింది. అందుకే multinational companies, MNCs work from హోమే ఇచ్చేస్తున్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడం ద్వారా ఆఫీస్ మెయింటెనెన్స్ తగ్గుతుంది, రవాణా ఛార్జీలు తగ్గుతాయి, అలాగే రవాణా సమయం తగ్గుతుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది బెటర్ అనేది కాన్సెప్ట్ వరల్డ్ వైడ్ కూడా ఇప్పుడు అలవాటు అయిపోయింది. ప్రత్యేకించి చంద్రబాబు గారు లాంటి వాళ్ళు వర్క్ స్టేషన్స్ పెడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వర్క్ స్టేషన్స్ వస్తున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో ఏ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు ఆ గ్రామం సమీపంలో ఉండేటువంటి వర్క్ స్టేషన్స్కి వెళ్ళి వర్చువల్గా కంపెనీలతోటి మాట్లాడుకుంటూ, కంపెనీలతోటి మీటింగ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచే పని చేసుకునేటువంటి వెసులుబాట్లు కల్పిస్తున్నాయి. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మారిపోతుంది సినారియో. రోజు గంటల తరబడి ట్రాఫిక్లో ఆఫీస్కి వెళ్ళటం రావటం అనేది కనీసం 4 గంటలు వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ చేయకుండా స్మార్ట్గా వర్క్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అందుకే వర్క్ స్టేషన్స్ పెడుతూ ఉన్నారు. వర్క్ స్టేషన్స్ పెడుతున్నారు కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కన్ఫామ్గా ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. ఈ లోపుగానే చైనా నుంచి వైరస్ దూసుకొస్తుంది. ఆల్రెడీ ఇండియాలో ఎంటర్ అయినటువంటి క్రమంలో జనసమర్థమైనటువంటి ప్రాంతాల్లో ఉండకూడదని చెప్పి గైడ్లైన్స్ చెప్తున్నాయి. కాబట్టి అత్యవసర సమావేశాన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని ఫ్రేమ్ చేసుకుని అది రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వడం జరిగింది.
అందుకే ట్రైన్స్లో కానీ లేదంటే ఇతరత్ర రద్దీ ప్రాంతాల్లో కానీ బస్సుల్లో కానీ మీరు గుంపులు గుంపులుగా ఉండొద్దు, భౌతిక దూరాన్ని పాటించండి అని చెప్తున్నారు. లేదంటే చేదాటిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ వైరస్ అంత ప్రమాదకరం కాదని చెప్పి చెప్తున్నప్పటికీ శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి చాలా ప్రమాదకరం. అలాగే పొల్యూషన్ ఉండేటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో చాలా డేంజర్ ఈ వైరస్. ఢిల్లీలో నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి, పొల్యూషన్ ఎక్కువైపోయి. అలాంటి చోట్ల ఈ వైరస్ ఎంటర్ అయిందంటే కనుక ఖచ్చితంగా మృతుల సంఖ్య ఎక్కువ ఉంటుంది అనేది చైనా నుంచి వస్తున్నటువంటి అనుభవాన్ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నాయి. ఒకవేళ చైనా వైరస్ ప్రమాదకరం కాదు అని చెప్పి అనుకుందాం కొద్దిసేపు, మరి ఎందుకు స్టాక్ మార్కెట్ 12 లక్షల కోట్ల రూపాయలని నష్టపోతుంది? ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేసిన తర్వాతనే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే చైనా వైరస్ HMPV బయటకు వచ్చిందో, అది స్ప్రెడ్ అవుతుందో, అమెరికాతో పాటు అనేక దేశాలకు కూడా స్ప్రెడ్ అయిపోయింది. అత్యవసర పరిస్థితిని ప్రకటించింది అమెరికా కూడా. అలాగే భారతదేశం కూడా అత్యవసర పరిస్థితిని ప్రకటించాలని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనౌన్స్ చేసింది. పూర్తి స్థాయిలో ఇది స్ప్రెడ్ కాకుండా జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెప్తుంది. అందుకే ఈ వైరస్ తోటి భారీ నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే వర్క్ ఫ్రమ్ హోమ్ IT కంపెనీలకు ఇవ్వాలి. ఎందుకంటే IT కంపెనీలు ఎందుకు ఇవ్వాలంటే IT కంపెనీల్లో ఎక్కువ మంది దాదాపు హైదరాబాద్లో 10 నుంచి 13 లక్షల మంది ఉన్నారనేది ఒక అంచనా. ఈ 13 లక్షల మంది సిటీ నుంచి వెళ్ళిపోతే లేదా సిటీ నుంచి దూరంగా ఉంటే రద్దీ ఉండదు, ప్రయాణాలు ఎక్కువ రద్దీ ఉండదు, ప్రయాణాల్లో భౌతిక దూరాన్ని పాటించడానికి అవకాశం ఉంది. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ మిగిలినటువంటి రంగాలు కూడా, ఒక IT sector కాదు, మిగిలిన రంగాలు కూడా వీలున్నంత వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలి, ఉద్యోగుల్ని ఇంటి నుంచి పనిచేయించడానికి వెసులుబాటు కల్పించాలి అనేటువంటి ఆదేశాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంది. ఒకవేళ ఇది చేయకపోతే కనుక రాబోయేటువంటి రోజుల్లో HMPV అనేటువంటి వైరస్ పిల్లలకి అటాక్ అయ్యే అవకాశం ఉంది, అలాగే వృద్ధులకు అటాక్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. హాస్పిటల్స్లో బిల్స్ ఎంత వేస్తారో తెలియదు. మనం కరోనా సమయంలో చూసాం, కొన్ని లక్షల రూపాయలు బిల్స్ వేశారు, కొన్ని కోట్ల రూపాయలు బిల్స్ వేసినట్టు హాస్పిటల్స్ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. ఏదైనా సరే చేతులు కాలేక ఆకులు పట్టుకోకుండా ముందు జాగ్రత్త చర్యగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. దాంట్లో భాగంగానే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వబోతున్నారు. సంక్రాంతి తర్వాత కంప్లీట్ షట్ డౌన్ అవుతుంది హైదరాబాదు. సో ఎంప్లాయీస్ అందరూ ఖాళీ చేసి ఎవరింట్లో వాళ్ళు పనిచేసుకోవచ్చు అనేటువంటి ఆర్డర్స్ రాబోతున్నాయి అనేది తెలుస్తుంది. లేదంటే hmpv virus కారణంగా భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలుస్తుంది. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా గైడ్లైన్స్ను పాటిస్తుందా, లేదా కేంద్ర ప్రభుత్వం కూడా ఇది పెద్ద డేంజర్ కాదని చెప్పి రివ్యూ మీటింగ్లో చెప్తూ ఉన్నారు. కానీ మరి డేంజర్ కాకపోతే చైనాలో హాస్పిటల్స్ అన్ని ఎందుకు నిండిపోతున్నాయి? అక్కడ మరణ మృదంగం ఎందుకుంది? ఇవన్నీ తెలియకనే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టడం లేదా వాళ్ళు? ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉంటారు ఇన్వెస్టర్స్. మరి 12 లక్షల కోట్ల రూపాయలు ఒకేసారి ఒకే రోజు ఎందుకు నష్టపోతారు అంటే ఈ వైరస్ ఖచ్చితంగా ప్రమాదకరమైంది. దీన్ని బేరీజు వేసుకుంటే కనుక లాక్డౌన్ తప్పేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. లాక్డౌన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. మరి ప్రభుత్వాలు వాళ్ళ ఆదాయం కోసం, వాళ్ళ రెవెన్యూ కోసం ప్రజల ప్రాణాలని బలి తీసుకుంటాయా, లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటి వీటి లాక్డౌన్ని అనుసరిస్తాయా అనేది మనం చూడాల్సి ఉంది. దీని మీద.